ఎవరైతే ఇందాక మా సోదరుడు ఈశ్వరరావు చెప్పాడు, ఎవరైతే చదువుకొని ఉన్నారో వాళ్ళని ధైర్యంగా మీరు మా దగ్గర తీసుకురండి, స్కిల్ డెవలప్మెంట్ కోర్సుల్లో పెడతాం, మీరు ఏ కోర్సు నేర్చుకోవాలంటే ఆ కోర్సు నేర్చుకోండి. మీకు అందరికీ తెలుసో లేదో దాదాపు 870 మంది పార్వతీపురం మన్యం జిల్లాలో స్కిల్ డెవలప్మెంట్ కోర్సులో ట్రైనింగ్లు అయ్యి 456 మందికి ఉద్యోగాలు వచ్చాయని మీ అందరూ కూడా నేను తెలియజేస్తున్నాను. వాళ్ళందరూ కూడా, ఎందుకంటే చికెన్ కొట్టు దగ్గర కూర్చొని పెట్టాం, మటన్ కొట్టు దగ్గర కూర్చొని పెట్టాం, చేపలు చేయమని అసలు కూర్చొని పెట్టాం. కుర్రోళ్ళంతా చదువుకోవాలి. ఎందుకంటే ఒక ఉద్యోగం వచ్చిన తర్వాత కుర్రోళ్ళు ఆగిపోకూడదు. అది ప్రైవేట్ ఉద్యోగమా గవర్నమెంట్ ఉద్యోగమా పక్కన పెట్టండి, మీరు మీ తల్లిదండ్రులు పోషించే విధంగా వాళ్ళని కష్టపెట్టకుండా, మీకు ఎందుకంటే వాళ్ళ పాటలకు వెళ్లకుండా, ముఖ్యంగా మన వార్డులో అదో మేము కూడా ఇలా బ్రతుకుతున్నాం. అంతేగాని ఎందుకు రోజు కన్నా సంతోషపడతాను నేను. ఎందుకంటే చిన్నపిల్లలు అవి అలవాటు పడి చనిపోతున్నారు. పాస్ పుస్తకం మీద ఎవరో ఫోటో ఏంటి ఏంటి మాకు ఈ కర్మ అని అందరూ మేము ప్రచారంకి వెళ్తుంటే మాకు చెప్పి బాధపడుతుండేవాళ్ళు. ఏంటిది మా పొలం మీద వాళ్ళ ఫోటోలు ఉన్నాయి, బాగానే ఉంది, వైజాగ్లో ఇన్ని ఆస్తులు తగలబెట్టారు, తాకట్టు పెట్టారు, ఎవరు అడగలేదు. రాజమండ్రిలో ఆస్తులన్నీ తాకట్టు పెట్టేశారు, విజయవాడ అమరావతి అన్నారు, అక్కడున్న ఆస్తులన్నీ తాకట్టు పెట్టేశారు, ఓ పక్క స్టీల్ ప్లాంట్ తాకట్టు పెట్టేశారు, ఓ పక్క మన బ్రతుకులు తాకట్టు పెట్టేశారు. రేపు మా పొలాలు ఉంచుతారా వాళ్ళ ఫోటోలు ఉంటే అని మమ్మల్ని అడిగే వాళ్ళందరూ. చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి అయిన వెంటనే ఏం చేశారు? ఆ ఏదైతే ల్యాండ్ టైటిల్ యాక్టింగ్ ఉందో దాన్ని రద్దు చేస్తూ ఒక సంతకం చేశారు. ఆ పొలాలన్నీ ఇప్పుడు మనం ప్రశాంతంగా మన పాస్ పుస్తకం మీద గవర్నమెంట్ రాజముద్రతో మనకి ఇప్పుడు వచ్చాయి. అంటే ధైర్యంగా గుండె మీద చేసుకొని ఈ పొలం నాది అని మనం చెప్పుకొని వెళ్ళేవాళ్ళం. వెళ్ళవలసినటువంటి ఇప్పుడు ధైర్యం మనకు వచ్చింది. విశ్వవిఖ్యాత నట సార్వభౌముడు నందమూరి తారక రామారావు గారి పేరు మీద పెట్టింది అన్నా క్యాంటీన్. అలాంటి అన్నా క్యాంటీన్ 5 రూపాయలకే భోజనం, ఉదయం కానీ మధ్యాహ్నం కానీ రాత్రి కానీ ఎప్పుడైనా. ఇప్పుడు మన వార్డు ఉంది, 11వ వార్డు, అందరూ కష్టజీవులే, ఎవరికి ఆస్తులు పాస్తులు లేవు. అందరూ కూలికి వెళ్ళాలంటే వెంటనే వెళ్ళి అన్నా క్యాంటీన్కి వెళ్ళి 2 ముద్దలు తిని పనికి వెళ్ళిపోవడానికి ఎంతో వీలుగా ఉండేది. పోయిందయ్యా అక్కడ భోజనాలు పెడితే దాన్ని కూడా కక్షపూరితంగా జగన్మోహన్ రెడ్డి క్లోజ్ చేయించేసి రాష్ట్రం మొత్తం మీద ఉన్న 175 అన్నా క్యాంటీన్లు కూడా క్లోజ్ చేసినటువంటి దుర్మార్గపు చర్య చేస్తే చంద్రబాబు నాయుడు గారు వెంటనే ఈ 100 రోజుల్లో 100 అన్నా క్యాంటీన్లు మనం తెరిచాము, ఇంకా మరొక 100 క్యాంటీన్లు తెరవబోతున్నాము. ముఖ్యంగా మన సాలూరు నియోజకవర్గానికి మనం మొన్ననే ఓ 40 లక్షలు పెట్టి ఈ అన్నా క్యాంటీన్ ఇక్కడ మనం ఆల్రెడీ స్టార్ట్ చేస్తున్నాము. ఓ 10-15 రోజుల్లో మనం అందరం మళ్ళీ సరదాగా ఒక పండుగలాగా మళ్ళీ మనం చేసుకొని అది ఓపెన్ చేద్దాం. అలాగే స్వతంత్రంగా ఎవరికైతే అర్హత ఉందో వాళ్ళకే ఇచ్చినటువంటి ఏకైక వ్యక్తి ఎవరు అంటే మన చంద్రబాబు నాయుడు గారు. డబ్బులు కలెక్ట్ చేసిన గత ప్రభుత్వం మీ అందరికీ తెలుసు. టీచర్లు ట్రాన్స్ఫర్లకు డబ్బులు కలెక్ట్ చేసి ఇబ్బడి ముబ్బడిగా సొమ్ము వెనక్కేసుకున్నటువంటి పెద్దలు కూడా ఇప్పుడు మాట్లాడుతున్నారు. కానీ ఇప్పుడు 16,400 పోస్టులు రేపు తీయబోతున్నాం. దానికి కోచింగ్ కూడా ఖచ్చితంగా ఎవరెవరు కోచింగ్ వెళ్తారో మాకు చెప్పండి, ఫ్రీ కోచింగ్ కూడా ఇప్పిస్తున్నామని మీ అందరికి కూడా తెలియజేస్తున్నాం. అలాగే రెండవ సంతకం మనందరం కూడా అందరూ పెన్షన్ ఇస్తాము అని చెప్పిన మరుక్షణం ఒకే ఒక్క సంతకంతో 4,000 రూపాయలు పెన్షన్ చేసినటువంటి మహాత్ముడు, మహనీయుడు, మహానుభావుడు మన చంద్రబాబు నాయుడు గారు చేశారు. 4,000. ఎవరైతే వృద్ధులు ఉన్నారో, ఎవరైతే వితంతువులు ఉన్నారో వాళ్ళందరికీ 4,000 ఇచ్చి, ఎవరైతే దివ్యాంగులు ఉన్నారో వాళ్ళకు 6,000 రూపాయలు ఇచ్చి, ఎవరైతే దీర్ఘకాలిక వ్యాధులతో బాధపడుతున్నారో వాళ్ళకు 10,000 రూపాయలు ఇచ్చి, మంచం మీద నుంచి పూర్తిగా కదలలేని పరిస్థితుల్లో ఇంకొకరి సహాయంతో ఉన్నటువంటి వాళ్ళకి 15,000 రూపాయలు ఇస్తున్నటువంటి మహానుభావుడు మన చంద్రబాబు నాయుడు గారు, మన కూటమి ప్రభుత్వం. ఇన్ని కష్టాల్లో కూడా, ఇన్ని బాధల్లో కూడా, ఇంత అప్పు చేసి పారిపోయిన జగన్మోహన్ రెడ్డి ఈరోజు మనం రూపాయి పెన్షన్ ఇవ్వాలన్నా అటు ఇటు చూసి ఆగాల్సిన పరిస్థితి ఉన్నప్పటికీ కూడా ప్రతి నెల 4,400 కోట్ల రూపాయల పెన్షన్ మనం ఆంధ్రప్రదేశ్కి ఇస్తున్నాం.
ఇలా 100 రోజుల్లోనే అంత అమౌంట్ ఇచ్చారు అంటే గత 5 సంవత్సరాలు అడిగితే ఎందుకు ఎవరు? గత 5 సంవత్సరాలు పెద్దలు బంజే గారు చెప్పినట్టుగా వెళ్ళి కాలు మీద పడిపోవడం, దండం పెట్టడం, వచ్చేయడం, నా కేసు పెట్టకండి, నన్ను జాగ్రత్త చూడండి, నన్ను జైలుకు పంపకండి, ఇవి చెప్పడం, వచ్చేయడం. అంతేగాని మనం కరెక్ట్గా పనిచేస్తే ఎలా నిధులు వస్తాయనడానికి ఇదే ఉదాహరణ. కాబట్టి ఎందుకంటే నేను కూడా మొన్న ఒక 10 రోజుల క్రితం వెళ్ళాను. మన సెంట్రల్ మినిస్టర్, మీరు ఇక్కడ స్టేట్కి ఎలాగైతే సెంట్రల్కి ఉమెన్ అండ్ చైల్డ్ వెల్ఫేర్ అన్నపూర్ణాదేవి గారు అని ఉన్నారు. ఆవిడ దగ్గరికి వెళ్ళి మా అంగన్వాడీ సెంటర్లో బాగులేవమ్మా అని చెప్పిన దానికి 70 కోట్ల రూపాయలు స్పాట్లో ఆవిడ శాంక్షన్ చేశారు. అంటే మనం ఇల్లు అడిగితే ఇస్తారు అనే కదా అర్థం. అలాగే మాకు చాలా రోడ్లు మిగిలిపోయాయి, ఏం చెయ్యాలి అని సెంటర్లో మనం అడిగితే వెంటనే ఐటీడీఏ నుంచి మీరు ఎంత డబ్బులైనా ఖర్చు పెట్టుకోండి, మేము ఇస్తామని అడుగుతున్నారు. కాబట్టి ఇన్ని రోడ్లు మనం శాంక్షన్ చేస్తున్నాం, ఇన్ని కూడా శంకుస్థాపనకు రెడీ అవుతున్నాం. ఎన్ని రోడ్లు అందరితో మీటింగులు పెట్టించి, గ్రామ సభలు పెట్టించి, గ్రామాల్లో ఏవేవి కావాలో అవన్నీ చేయించింది ఎవరు? ఎవరు? Hero Pawan Kalyan. Deputy CM హోదాలో చేయిస్తే అతనికి అవార్డు కూడా వచ్చింది. ప్రపంచ స్థాయి రికార్డులో అతని పేరు నమోదయ్యింది. ఎందుకంటే చంద్రబాబు గారి నాయకత్వంలో అలా పనిచేయడానికి అందరూ రెడీగా ఉన్నారు. అక్కడ గండ్లు కొట్టేస్తే లోకేష్ బాబు 4 రోజులు భోజనాలు చేయలేదు, పడుకోలేదు, ఆ గట్ల మీదే కూర్చున్నారు. ఒక మంత్రి గట్టు మీద కూర్చుంటాడా వెళ్ళి? పనితనం. 12 రోజులు మేము నీటిలో తిరిగాం, 12 రోజులు. ఎందుకు? మా నాయకుడే వెళ్ళి బస్సులో ఉండి గట్ల మీద ఉంటే మేమెలా లోపలికి వెళ్తాం? నాయకుడు పని చేస్తూ పని చేయించే సత్తా ఉన్న ధైర్యమైన సమర్థవంతమైన నాయకుడు అంటే మన చంద్రబాబు నాయుడు గారిని మీ అందరికి కూడా తెలియజేస్తూ.